Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం శ్రీహరనాథుని మన జీవిత సరళి. రచన పూజ్యశ్రీ రాళ్ళబండి సత్యాలు గారు. మన జీవిత సరళి ఎలా ఉండాలి? మన మార్గమే గొప్పదని, అన్య మార్గములు సుఖప్రదము కాదని మనం ప్రచారము చేయుట వలన మనకు కలిగే ప్రయోజనం ఉంటుందా? ఒక్కసారి యోచించండి. ఉదాహరణ, ఇంటిలో ఏ కార్యము శుభముగా చేయాలన్నా సత్యనారాయణ వ్రతము చేస్తాము, అందరినీ పిలుస్తాము, విందులు. మనకు ఏ విపరీతముకు కష్టములు కానీ నష్టము కానీ వాటిల్లి పుట్టి మునిగితే వెంటనే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వద్దకు పరుగు పరుగున వెడతాం. ఇవన్నీ మనకు లేదా మన పెద్దవారికి ఎవరో బోధ చేసుంటారు. ఈ నామము ఈ మంత్రము ఉచ్చరిస్తే అంతా శుభములే, అంతా జయములే. ఒకరి ప్రయోజనము మరొకరికి కూడా సంతృప్తినివ్వగలుగుతుందా అంటే ఏమో. అందుచే ముందు మనము మనసును పదిలపరుచుకోవాలి. అకుంఠిత విశ్వాసాన్ని నీకు ఇష్టమైన భగవానునిపై, ఆయన సందేశముపై ఉంచాలి. ఒక భక్తుని మాటలనే అర్థము చేసుకోలేని స్థితిలో ఉన్న మనము భగవానుని సందేశము ఎంతవరకు జీర్ణించుకోగలము? మీరాబాయి బాల్యమున కృష్ణుని విగ్రహమును ఒక సుందర ఆకారముగా మెచ్చుకున్నది. అది క్రమేణా మక్కువగా మారినది. ఆ పిదప ఆయన యందు మనసు నిర్మలతతో ఉదయించాయి. ఇవన్నీ కేవలం కృష్ణుని విగ్రహారాధనతోనే వచ్చిన విలక్షణములు. అత్తవారింటికి, మేవాడ సంస్థానానికి తన భర్త రాణా వద్దకు వెళ్ళినప్పుడు ఆ శ్రీకృష్ణ విగ్రహమును కూడా తన వెంట తీసుకుని వెళ్ళినది. తరువాత ఆమె పడిన యాతనా క్షోభ మనందరకు విదితమే. చివరకు ఆమెను హతమార్చడానికి ఆమెపై విషప్రయోగము కూడా సిద్ధమైరి. ఇవన్నీ కృష్ణుని ఆరాధ్యము వలన కలిగినవా? అందరికీ ఒకే రకమగు అనుభూతులు భగవానుడు ఎందుకు ప్రసాదించుటలేదు? ఆమె కృష్ణభక్తిలో ఆలంబనమై ఐక్యమైనది. ఆ స్థితిలో ఆమెకు పూర్తిగా రామనామము కూడా లభించినది. ఆమె తన్మయురాలైనది. రామరతన ధనపాయో అనే పాటను స్వయంగా వ్రాసినది. అంటే తన కృష్ణుని గోపాలుని సర్వత్రా నిండియున్న నాయకునిగా విశ్వసించి శ్రీరాముని యందు తన బాలగోపాలను చూచుట కూడా సహజముగా సంభవించినది. కాబట్టి ఒక నామము, ఒక రూపము, ఒక అభిరుచి మనలో, మనస్సులో, హృదయములో, శరీరమంతా ఆలోచన అన్నింటిలో నిండి పొంగి పొరలాలి. ఆ ప్రాప్తి లభించినప్పుడు సర్వులలో మనము మన ఇష్టమూర్తిని చూడగలుగుతాము.
ఏ మూర్తిలోని ప్రతిస్పందన అయినా మనస్వామిదే అనే విశ్వాసం మనలో తప్పక ప్రాప్తిస్తుంది. అదే మీరాబాయి స్థితి. అట్టి స్థితి ఉన్నతమైనది. ఈ భావానుభూతి కలిగిన నాడు మనకు విరుద్ధమగు ప్రవచనములు శ్రీహరనాథుని లేఖలలో కనిపించవు. రూపనామ వచన స్థితులను మనము ఎంతో విశ్వాసముతో మనస్సును హృదయముతో మేళవించి అనుభూతికే ఎదురు చూడాలి. తప్పక మనకు అట్టి ఉన్నత స్థితి ప్రాప్తిస్తుంది, సందేహము లేదు. మరి శ్రీహరనాథుని లేఖలలో విభిన్న కోణములు ఎందుకు వచ్చాయి? దీని గురించి తెలుసుకునే ముందు లోకే లోకో భిన్న రుచి అనే నానుడి మనము ఎరుగుదుము కదా. అంతేకాదు, మన అందరి మనోస్థితులు, జీవిత సరళి ఒకే విధమైనవి కావు, కానేరవు. అందువలననే ఇన్ని రూపాలు, ఇన్ని అవతారాలు, ఇన్ని మతాలు, ఇందరు మహాత్ములు అనే పరిస్థితులు నెలకొన్నవేమో కూడా. ఒక బిందువును చేరుటకు ఏ విధముగా అనంతమైన మార్గములో ఇవి కూడా అట్లే అనే సత్యాన్ని మనము మరువరాదు. మన మానసిక తత్వము చాలా జటిలమైనది. మనకు గల విశ్వాసాన్ని సృష్టించేది మనసే. తిరిగి దానిని అనుమానించేది, దూషించేది, విసర్జించేది కూడా మనస్సే, అంటే సంస్కారము. ఇప్పుడు శ్రీహరనాథుని వాక్యాన్ని పరికించండి. సృష్టిలోని వారందరూ ఒకే విధమైన విజ్ఞానవంతులు కారు. అటులున్న ప్రతి ఒక్కరూ ఒకే స్వరూపమునుగా కేవలం పరబ్రహ్మముగా భావించి ఆశ్రయించేటివారు. పాగల హరనాథుని ఒకటి ఇరవై ఒకటవ లేఖ. దీని వలన మనకు బోధకమయ్యేది ప్రతి జీవికి వేరువేరు భావములు, వేరువేరు అభిరుచులు, వేరువేరు మానక స్థితి మానసిక స్థితులు ఉంటాయి. అందువలనే ఇన్ని సిద్ధాంతాలు, మతాలు, రూపాలు అవనిలో చోటు చేసుకున్నాయి. ప్రతి ఒక్కరూ కాంక్షించేది వారి వారి స్వప్రయోజనము, స్వసుఖము, స్వాలంబనము. అందుకనే శ్రీహరనాథులు నీ జీవితంలో ఏ ఒక్కరినైనా నీ వారిగా తలచితే కొన ఊపిరి వరకు ఎన్ని ఆటంకాలు, అభియోగాలు, విషమ పరిస్థితులు వచ్చినా వారి సహచర్యము వీడవద్దు అన్నారు. కాబట్టి శ్రీహరనాథుని లేఖలలో శ్రీకృష్ణ, శ్రీహరి నామములను జపించమని అనేక సందర్భాలలో చెప్పుటకు కారణమైనది. అంటే శ్రీహరులు స్వయం పరబ్రహ్మయని తెలుసుకోలేని వారికి వారి వారి మనోస్థితిని బట్టి వారికి ఆ విధముగా వ్రాసి ఉండవచ్చు అని గ్రహించుటయే మనకు శ్రీ కుసుమహరులపై గల ప్రగాఢ విశ్వాసానికి తార్కాణము. మన జీవన సరళిని కేవలం శ్రీ కుసుమహరుల ఎడ ప్రగాఢ ప్రేమను, అనురక్తిని, అనురాగాన్ని, అని అనిర్వచమైన అన్ ఆనందానుభూతిని పెంపొందించే విధముగా మలుచుకొని ఆ యుగల ప్రభునికై జీవించి తరించాలి. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.